హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP TET మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈరోజు న్యూస్ పేపర్స్లలో టెట్కు సంబంధించినటువంటి న్యూస్ అయితే హైలైట్ చేస్తూ ఈరోజు ప్రతి న్యూస్ పేపర్స్లో న్యూస్ రావడం అయితే జరిగింది. మరి ఆ న్యూస్ ఏంటి, మరి నిజమా కాదా, మరి వీటి గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అదేవిధంగా మన ఛానలే టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి న్యూస్ పేపర్స్లో వచ్చేటువంటి ఆర్టికల్స్ డిస్కస్ చేసే ముందు మనం సపరేట్గా టెట్కు సంబంధించినటువంటి బ్యాచెస్ రన్ చేస్తున్నాము. మీకు 100% టెట్ కంప్లీట్గా సిలబస్ బేస్ చేసుకొని text book based, complete text book based classes ఉంటాయి. అదేవిధంగా ఎగ్జామ్స్ ఉంటాయి, రివిజన్ టెస్ట్లు కూడా కండక్ట్ చేస్తున్నాము. మరి ఈ రోజు నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేసుకోవద్దు. సో ఈ రోజు కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఈరోజు షెడ్యూల్ కూడా రిలీజ్ చేశాము. షెడ్యూల్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి, కేవలము 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. టెట్ పర్పస్ అని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలరు. 8341949272. ఫ్రెండ్స్, మరి 1200 రూపీస్ పెద్ద అమౌంట్ కాదు. మీరు ఇన్ కేస్ పెద్ద అమౌంట్ అనుకుంటున్నా కానీ మనం ఇచ్చేటువంటి కోర్స్ డీటెయిల్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. మనం క్లాసెస్ ఒక్కటే ఇవ్వటం లేదు, క్లాసెస్కి 1200 తీసుకోవటం లేదు, మీకు ఎగ్జామ్స్ కూడా ఇస్తున్నాము. మళ్ళీ ఎగ్జామ్స్ ఒక్కటే కాదు, మళ్ళీ రివిజన్ టెస్టులు కూడా ఇస్తున్నాము. మీరు ఇవన్నీ గమనించాలి. సో క్లాసెస్ ఇస్తున్నాము, ఎగ్జామ్స్ ఇస్తున్నాము, రివిజన్ టెస్టులు ఇస్తున్నాము. అది కూడా క్లాసెస్ కూడా టెక్స్ట్ బుక్ బేస్డ్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టెక్స్ట్ బుక్ బేస్డ్, క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా. ప్రజెంట్ అయితే టెట్ ఫోకస్ చేస్తూ 140 టార్గెట్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నా, టెట్లో మీకు 120కి తక్కువ వచ్చినా కానీ ప్రజెంట్ అయితే టెట్ మీదనే ఫోకస్ చేయండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇవ్వగలను. సో టెట్ స్కోర్ ఎందుకంటే డిఎస్సిలో చాలా చాలా కీలక పాత్ర పోషిస్తుంది కాబట్టి మీరు టెట్ బాగా ప్రిపేర్ అయితే అదే సిలబస్ మీకు డిఎస్సికి యాడ్ అవుతుంది. నెక్స్ట్ టెట్లో స్కోర్ కూడా మీకు డిఎస్సిలో యాడ్ అవుతుంది కాబట్టి మల్టిపుల్ వేస్లో మీకు యూజ్ అవుతుంది. కాబట్టి ప్రెసెంట్ అయితే టెట్ స్కోర్ మీద అయితే ఫోకస్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 1200 రూపీస్ పెద్ద అమౌంట్ కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇచ్చేటువంటి ఫ్యూచర్స్ అలా ఉన్నాయి, క్లాసెస్ ఉన్నాయి. క్లాసెస్కి మాత్రమే కాదు కదా, ఎగ్జామ్స్ కూడా ఇస్తున్నాం. ఒక ఎగ్జామ్సే కాదు కదా, రివిజన్ టెస్ట్లు అంటే కంప్లీట్గా క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు అన్నీ కలిపి 1200 కాబట్టి మీరు ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, దయచేసి టైంపాస్ మెసేజెస్ చేయొద్దు. I mean ఊరికే టెట్ పర్పస్ అని మెసేజ్ చేసి కొందరు వదిలేస్తూ ఉన్నారు. మీకు will join కావాలా వద్దనేది మీకు తెలిసి ఉంటుంది కాబట్టి మీరు 100% జాయిన్ కావాలి అంటే మాత్రమే టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. బట్ మన షెడ్యూల్స్ ఏ విధంగా ఉంటాయి, ప్రణాళిక ఏ విధంగా ఉంటుంది అది కూడా తెలియాలి కాబట్టి డైలీ 3 సబ్జెక్ట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. డైలీ 3 సబ్జెక్ట్స్ ఉంటాయి. మీకు మామూలుగా అయితే మనది 60 డేస్ ప్లానింగ్, బట్ నోటిఫికేషన్కి అనుగుణంగా ప్లానింగ్లో కూడా చేంజెస్ ఉంటాయి అన్నమాట. I mean షెడ్యూల్లో కూడా చిన్న మార్పులు అయితే చేస్తాం. సో మీకు ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసి నోటిఫికేషన్ ఎప్పుడైనా రానివ్వండి, ఎగ్జామ్ డేట్ లోపు మీకు ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసి రివిజన్ టెస్ట్లు కూడా కండక్ట్ చేసేటువంటి బాధ్యత మాది. సో మీకు నోటిఫికేషన్కి అనుగుణంగా షెడ్యూల్లో చేంజెస్ కూడా ఉంటాయి అన్నమాట. సో డే 1 షెడ్యూల్ అంటే ఈ రోజు ఇచ్చిన ఆల్రెడీ షెడ్యూల్ రిలీజ్ చేశాము. ఆల్రెడీ ఎవరైతే అమౌంట్ పే చేశారో పేమెంట్ గ్రూప్లో షెడ్యూల్ ఇచ్చాము, వాళ్ళకంటే ఒక ఐడి నెంబర్ ఇచ్చాము, ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరిగింది. సో ఈరోజు డైలీ 3 సబ్జెక్ట్స్ ఉంటాయి. అదేంటి 3 సబ్జెక్ట్స్ అయినా మిగతా సబ్జెక్ట్స్ ఉండవా అంటే అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఒకే రోజు అన్ని సబ్జెక్ట్స్ చదవలేరు కాబట్టి మీకు ఇన్ టైంలో సిలబస్ మొత్తం కంప్లీట్ చేస్తామన్నమాట. మనం యాక్చువల్గా 50 to 60 days అంటాము. సో నోటిఫికేషన్కి అనుగుణంగా చిన్న చేంజెస్ కూడా ఉంటాయి అన్నమాట. డైలీ 3 సబ్జెక్ట్స్తో మీకు ఇన్ టైంలో కంప్లీట్గా TET syllabus మొత్తం కంప్లీట్గా అయితే సిలబస్ బేస్ చేసుకొని మీకు ఇన్ టైంలో సిలబస్ అయితే కంప్లీట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇలా డే 1 షెడ్యూల్, ఇలా డే 2 షెడ్యూల్. మరి షెడ్యూల్ ఏంటి? వాటి కింద క్లాసెస్ ఉంటాయి. ఏ సబ్జెక్ట్ కా సబ్జెక్టే, ఏ లెసన్ కా లెసనే. వాటి కింద ఎగ్జామ్స్ ఉంటాయి. ఎగ్జామ్స్ కూడా ఏ సబ్జెక్ట్ కా సబ్జెక్టే, ఏ లెసన్ కా లెసనే. అలా మీకు సపరేట్ సపరేట్గా క్లాసెస్ ఎగ్జామ్స్ ఉండడం వల్ల మీకు ఏ డౌట్ ఉంటే, for example 5th class 6 to 10 lessons అంటున్నాము. So 6th lesson, 7th lesson, 8th lesson, 9th lesson, 10th lesson దేనికి దానికి సపరేట్ ఉంటాయి. ఎగ్జామ్స్ కూడా అలాగే ఉంటాయి. మీకు ఏ లెసన్ కావాలంటే ఆ లెసన్ విని ఆ లెసన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ రాసుకున్నాం అనుకోండి, మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, కొందరు తెలిసి తప్పులు చేస్తారు, వాటిని ఎలా జాగ్రత్త పడాలి, కొందరు మిస్టేక్స్ చేస్తూ ఉంటారు, మళ్ళీ మిస్టేక్స్ చేయకుండా ఎలా జాగ్రత్త పడాలి, క్వశ్చన్ వే ఆఫ్ క్వశ్చనింగ్ ఏ విధంగా ఇస్తున్నారు, మీరు క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేయగలుగుతున్నారా లేదా, ఇవన్నీ ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. కాబట్టి ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. ఇన్ కేస్ క్లాసెస్, రివిజన్ టెస్ట్లు, ఎగ్జామ్స్ అన్నీ కలిపి 1200. లేదు మాకు ఓన్లీ ఎగ్జామ్స్ చాలే అనుకుంటే 500 రూపీస్ ఫ్రెండ్స్. మీకు ఓన్లీ ఎగ్జామ్స్ మాత్రమే వస్తాయి. సేమ్ నా స్క్రీన్ మీద కనిపించినటువంటి నా నెంబర్కి ఓన్లీ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి, కేవలం 500 రూపీసే. ఇన్ కేస్ మ్యాథ్స్ ఒక్క సబ్జెక్టే కావాలి అనుకోండి, classes exams only maths purpose అని మెసేజ్ చేయండి. ఓన్లీ మ్యాథ్స్ అయితే 400 రూపీసే తీసుకుంటున్నాం. క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు అన్ని కలిపి అయితే 1200 TET పర్పస్ అని అయితే మెసేజ్ చేయండి. చూడండి షెడ్యూల్ ఇలా ఉంటుంది, ఓకేనా. ఇలా షెడ్యూల్ వైజ్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మళ్ళీ లేట్ చేయకుండా ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం, వాటి గురించి కూడా క్లియర్గా చెప్తా. సర్వీస్లో ఉన్న టీచర్లకు TET రాసే అవకాశము ఇక్కడ ఈనాడు పేపర్లో మాత్రం కొంచెం హైలైట్ చేసేసాడు. మిగతా ఏ పేపర్లో అయితే ఇలా రాలేదు ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 2 రోజుల్లో నోటిఫికేషన్ అనేటువంటి పేపర్లో ఆర్టికల్ ఒక ఈనాడు పేపర్లోనే వచ్చింది. మిగతా న్యూస్ పేపర్లో 2 రోజుల్లో అని ఇవ్వలేదు, త్వరలో నోటిఫికేషన్ అని ఇవ్వడం మాత్రము జరిగింది. ఇక్కడ మనం ఒక్కటి ఆలోచించాలి ఫ్రెండ్స్, ఎందుకంటే సర్వీస్లో ఉన్న టీచర్లకు TET రాసే అవకాశం కల్పిస్తున్నారు కాబట్టి ఇన్ కేసు వెంటనే నోటిఫికేషన్ వస్తే మాత్రము సమయం అయితే 100% అయితే ఇస్తారు. సో అంటే 45 డేస్ అని మనం అనుకున్నాం కదా, సో 45 డేసే కాదు, అంతకన్నా ఎక్కువ సమయం కూడా ఇస్తారు. ఎందుకంటే ఈ సో సర్వీస్లో ఉన్న టీచర్లకు టెట్ రాసే అవకాశం అనేటువంటి న్యూస్ హైలైట్ చేసి ఈరోజు చేశారు. ఇన్ కేస్ వెంటనే నోటిఫికేషన్ ఇచ్చారనుకోండి, సో సర్వీస్లో ఉన్న వాళ్ళు వాళ్ళు జాబులు చేసుకోవాలి, ఫ్యామిలీస్ చూసుకోవాలి, టెట్ ప్రిపరేషన్ 45 డేస్లో కంప్లీట్ చేయడం వాళ్ళకి ఇంపాసిబుల్ కాబట్టి కొంచెం సమయం ఇవ్వడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇన్ కేస్ నోటిఫికేషన్ కొంచెము ఫస్ట్ చెప్పినట్టుగా నవంబర్ 3rd వీక్లో నోటిఫికేషన్ ఇచ్చారు అనుకోండి, యాక్చువల్గా మనకు గతంలో I mean 10 to 15 days back గతంలో చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, ప్రిపేర్ అవుతూ ఉండండి, నవంబర్ చివరిలో టెట్ నోటిఫికేషన్ ఇస్తామని క్లియర్గా చెప్తున్నారు. ఇన్ కేస్ నవంబర్ చివరిలో నోటిఫికేషన్ ఇస్తే మాత్రం 45 days to 50 days కన్నా సమయం ఎక్కువైతే ఇవ్వరు. ఇన్ కేస్ ఇప్పుడే ఇచ్చారనుకోండి, ఖచ్చితంగా సమయం అయితే ఇస్తారు. మీరు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. మళ్ళీ చెప్తున్నా, 2 రోజుల్లో నోటిఫికేషన్ అంటున్నారు, మాకు ప్రిపరేషన్కి సమయం లేదు కదా అని మీరు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఇది ఒక ఈనాడు పేపర్లో మాత్రమే సరే మేబీ రావచ్చేమో, వస్తే మాత్రం సమయం అయితే ఇస్తారు. సో నేను ఒక్కటి చెప్పగలను, మీరు నోటిఫికేషన్ వచ్చేంత వరకు వెయిట్ చేయొద్దు. మీరు టెట్లో మంచి స్కోర్ సాధించాలి అనుకుంటే సో ఇప్పటి నుంచైనా కానివ్వండి, మీ ప్రిపరేషన్ వైపు అయితే మీరు ముందడుగు వేయండి. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని మీ ప్రిపరేషన్ వైపు ముందుకెళ్తే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి టెట్ స్కోర్ ఈజీగా సాధించగలరనమాట. మరి ఇక్కడ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష TET రాసేందుకు ప్రస్తుతం పనిచేస్తున్న టీచర్లకు అవకాశం కల్పించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. 2011 ముందు టెట్టు లేకుండా ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించిన టీచర్లకు టెట్టు రాసుకునే అవకాశం కల్పిస్తున్నారు. 2 రోజుల్లో టెట్టు నోటిఫికేషన్ విడుదల కానుంది. సర్వీస్లో ఉన్న ఉపాధ్యాయులు ఉద్యోగంలో కొనసాగాలంటే టెట్టు పాస్ కావాలని సుప్రీంకోర్టు సెప్టెంబర్ 1న తీర్పు వెలువరించింది. అప్పటి నుండి 2 ఏళ్లలోపు ఉత్తీర్ణులు కావాలని స్పష్టమైతే చేసింది. 5 ఏళ్లలో పదవి విరమణ చేయబోయే వారికి అవసరం లేదని, అయితే వారు పదోన్నతి పొందాలంటే మాత్రము ఖచ్చితంగా టెట్ పాస్ కావాలని సూచించడం అయితే జరిగింది. అంటే ఇది ఇంకా సుప్రీంకోర్టు అయితే తీర్పిచ్చింది, మరి ఇంకా రాష్ట్రాలు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటాయి, వాటికి కట్టుబడి ఉంటాయా, మళ్ళీ ఏదైనా కోర్టు వేస్తారనేది మాత్రము వెయిట్ చేయాల్సిందే. అంటే లాస్ట్ 5 ఏళ్ళు సర్వీస్లో ఉన్న వాళ్ళైతే పదోన్నతి పొందాలంటే మాత్రం టెట్ కావాలి, లేకపోతే వాళ్ళకి టెట్ అవసరం లేదు. బట్ 2011కు ముందు టెట్ లేకుండా ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చిన వాళ్ళందరికీ కంపల్సరీగా టెట్ కావాలి అనేటువంటిది మాత్రం సుప్రీంకోర్టు అయితే ఇచ్చింది. సో సుప్రీంకోర్టు తీర్పుపై ఇప్పటికే కొన్ని సంఘాలు రివ్యూ పిటిషన్ వేశారు. ఈ తీర్పు కోసం వేసి ఉండే వరకు వెసులుబాటు కల్పించారు. ప్రస్తుతం ఉత్తర్వులు ఇచ్చిన వెంటనే పాఠశాలకు విద్యాశాఖ షెడ్యూల్ను విడుదల చేయనుంది. ఈసారి అర్హతలు కూడా తగ్గింపు లేదు అని స్పష్టంగా ఇచ్చారు. పోయినసారి అయితే అర్హతలు తగ్గింపు ఇచ్చినారు కొన్ని. సో ఈసారి అయితే అర్హతల తగ్గింపు కూడా లేదు అనేటువంటిది అయితే స్పష్టంగా ఇవ్వడం అయితే జరిగింది. I mean SC, ST, BC విభిన్న ప్రతిభావంతులకు డిగ్రీలో 40% మార్కులున్న బీఈడీలో ప్రవేశం కల్పిస్తున్నారు. ఈ సడలింపులో బీఈడీ పూర్తి చేసిన అభ్యర్థులు ఆ తర్వాత టెట్ రాయాలి అంటే 45% అర్హత మార్కులు అవసరమన్నారు. గత కొన్నేళ్లుగా ఈ నిబంధనలు సడలిస్తూ 40% ఉన్న టెట్ రాసేందుకు అవకాశం కల్పిస్తున్నారు. ఈసారి 45% అర్హత మార్కులనే విద్యాశాఖ అయితే నిర్ణయించింది. ఇది మనకు అర్హత బేస్ చేసుకొని ఇచ్చారు. అర్హతలు ఇలా, ఇది మనకు తెలిసినటువంటి విషయమే. ఓకేనా? 2011కు ముందు అభ్యర్థులు టెట్ రాసేందుకు ఎస్జిటిలకు ఇంటర్మీడియట్తో పాటు ఓసీలకు 45%, బీసీ, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు, మాజీ సైనికులు 40% మార్కులు ఉండాలి ఇంటర్మీడియట్లో. నెక్స్ట్ పేపర్ 1 ఎస్జిటి రాసే ఓసీ అభ్యర్థులకు నిర్ణీత అర్హత 50%, బీసీ, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ, మాజీ 40%, పేపర్ 2 రాసే వారికి నిర్ణీత అర్హత ఓసీలో 50%, ఇతర 45 మార్క్స్ ఉండాలి. ఓకేనా? సో ఓవరాల్గా అయితే ఇక్కడ ఈనాడు పేపర్లో ఇచ్చినటువంటి ఆర్టికల్ 2 రోజుల్లో నోటిఫికేషన్ అని ఇచ్చారు. ఇన్ కేస్ మరి 2 రోజుల్లో నోటిఫికేషన్ వస్తే, ఎందుకంటే క్లియర్గా రాశారు కాబట్టి చెప్తున్నాను అనమాట, 2 రోజుల్లో TET నోటిఫికేషన్ విడుదల కానుందని సమయం ఇస్తారు ఫ్రెండ్స్. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలామంది ఈ న్యూస్ చూసి టెన్షన్స్ పడుతున్నారు. ఓకేనా? నిజంగా 2 రోజుల్లో వస్తుందా, నిజంగా 2 రోజుల్లో వస్తుందా అని. 2 రోజుల్లో 2 రోజుల్లో నోటిఫికేషన్ వస్తే ఖచ్చితంగా సమయం అయితే ఉంటుంది, 100% ఉంటుంది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇన్ కేస్ డిలే అయితే మాత్రము నవంబర్లో నోటిఫికేషన్ ఇస్తే మాత్రము వెంటనే ఉంటుంది. సో దీన్ని బేస్ చేసుకొని మీరు ఆలస్యం చేయకుండా ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ వైపు అయితే వెళ్ళండి అని మాత్రం చెప్పగలను అనమాట. టీచర్లకు టెట్ 5 ఏళ్ల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్నవారు ఈ పరీక్ష రాసి ఉత్తీర్ణత కావాల్సిందే. సుప్రీంకోర్టు తీర్పు అమలుకు చర్యలు, త్వరలో నోటిఫికేషన్ విడుదలకు కసరత్తు. మరి మరో పేపర్లో ఆంధ్రజ్యోతిలో అయితే మాత్రము త్వరలో టెట్ నోటిఫికేషన్ అనేటువంటి న్యూస్ అయితే ఇచ్చారు. ఇలా మిగతా పేపర్లు అన్నిటిలో త్వరలో నోటిఫికేషన్ లేదా నోటిఫికేషన్ కసరత్తు చేస్తున్నారు అలా ఇచ్చాడు. ఒక ఈనాడు పేపర్లో మాత్రమే 2 రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చారు. సో మీరు టెన్షన్ పడద్దు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, టెన్షన్ పడడం వల్ల వచ్చేది ఏమీ లేదు. ఓకేనా? టెన్షన్సే తప్ప. సో మీరు ఎటువంటి టెన్షన్ పడకుండా ప్రశాంతంగా మీ ప్రిపరేషన్ వైపు ముందడుగు వేయండి. ఖచ్చితంగా ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని చదువుకోండి, ఖచ్చితంగా మీరు విజయం అయితే సాధిస్తారు. ఏది ఏమైనా కానివ్వండి, టెట్ స్కోర్ చాలా చాలా కీలకము. ఈసారి టెట్ స్కోర్ అనేది చాలా చాలా కీలకం కాబట్టి డిఎస్సిలో టెట్ వైపు మాత్రమే మీరు ఫోకస్ చేయండి. 135 టార్గెట్ పెట్టుకొని చదువుకోండి. 1 month 60 days, 45 days to 60 days మీరు ఫోకస్ చేసినా కానివ్వండి, కొంచెం టైం ఎక్కువ తీసుకుంటూ ఫోకస్ చేసిన 135, 140 మార్క్స్ మీరు ఈజీగా స్కోర్ అయితే సాధించగలరు. 100% మిమ్మల్ని మీరు నమ్ముకొని 100% ముందుకెళ్ళండి, ఖచ్చితంగా విజయం అయితే సాధిస్తారు. మరి మన షెడ్యూల్ ప్రకారం కంపల్సరీగా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, టెక్స్ట్ బుక్ బేస్డ్ రివిజన్ టెస్టులు కూడా ఉంటాయి. ఎవరైనా ఫాలో కావాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి TET పర్పస్ అని మెసేజ్ చేయండి. ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేసాము, ఈ అవకాశం అయితే మిస్ చేసుకోవద్దు. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, 1200 రూపీస్ అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే మనం క్లాసెస్, ఎగ్జామ్స్, రివిజన్ టెస్ట్లు, ఎగ్జామ్స్ రాయకపోవడం వల్ల ఉపయోగమే లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, ఎగ్జామ్స్ రాస్తేనే మీరు చేసే తప్పులు తెలుస్తాయి, మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, కొందరు తెలిసి మిస్టేక్స్ చేస్తున్నారు, వాటిని ఎలా జాగ్రత్త పడాలి, క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా ఉంటుంది, మీరు ఆ సబ్జెక్ట్ పైన నాలెడ్జ్ గెయిన్ చేశారా లేదా, ఇవన్నీ ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. So once again wish you all the best. Thank you.